Welcome to V two news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో ఘనంగా దసరా నవరాత్రి ఉత్సవాలు. మహిషాసుర మర్దిని సిద్ధిదాత్రి దేవి రూపంలో దర్శనమిచ్చిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ. దసరా సందర్భంగా మహాదుర్గా అవతారంలో దర్శనమిచ్చిన శ్రీకాళహస్తిలోని శక్తి స్వరూపిణీలు. ప్రత్యేక పూజలు నిర్వహించిన మహిళలు. శ్రీకాళహస్తిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్ లబ్ధిదారులకు పింఛన్లు అందజేత. తిరుమలలో ఘనంగా జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలు. వేడుకగా జరిగిన శ్రీవారి మహారథోత్సవం. tirupati రూరల్ శ్రీనివాసపురంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్లు పంపిణీ తనిఖీ చేసిన కలెక్టర్ వెంకటేశ్వర్ లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ. srikalahasti ఆలయంలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి మహిషాసురుని మర్దినిగా దర్శనమిచ్చారు. అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా జరిపారు. అమ్మవారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. srikalahasti ఆలయంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి అసుర సంహారం చేస్తూ లోక కట్టుకుడైన మహిషాసురుని వధించే రూపంలో దివ్య దర్శన భాగ్యం కల్పించారు. అమ్మవారికి మహిషాసురుని మర్దినిగా విశిష్ట అలంకారం చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం ఆలయ ప్రాకారోత్సవం చేపట్టి మేళతాళాల నడుమ వైభవంగా ఊరేగిస్తూ ఆలయ ఆవరణంలోని బాలజ్ఞానాంబిక ఆలయం వద్దకు తీసుకుని వచ్చి కొలువు తీర్చారు. అమ్మవారికి విశేష పూజలు జరిపి దీపారాధన నిర్వహించారు. అనంతరం అమ్మవారిని ఊరేగింపుగా తీసుకుని వెళ్లి ఆలయంలోని అమ్మవారి ఆలయం ఎదుట కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. అమ్మవారిని విశిష్టమైనటువంటి రూపంలో దర్శించుకుంటూ భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో deputy N R Krishna Reddy, protocol A E O Mohan, A E O Vidyasagar Reddy, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
దక్షిణ కైలాస క్షేత్రంలో నవరాత్రి ఉత్సవంలో తొమ్మిదవ రోజు శ్రీజ్ఞాన ప్రసూనాంబ సిద్ధాదాత్రి దేవి రూపంలో దివ్య మంగళకర స్వరూపంలో దర్శనమిచ్చారు. అమ్మవారి సన్నిధిలో బొమ్మల కొలువు సుందర శోభితంగా ఏర్పాటు చేశారు. విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని నవరాత్రి ఉత్సవాలు శాస్త్రయుక్తంగా ప్రారంభమయ్యాయి. సిద్ధాదాత్రి దేవి సౌభాగ్య మంగళకర రూపిణి జ్ఞాన ప్రసూనాంబికా దేవి తొమ్మిదవ రోజు సిద్ధాదాత్రి దేవి రూపంలోని భక్తులను అనుగ్రహించారు. srikalahasti ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి సిద్ధాదాత్రి దేవి అలంకారం చేసి వైభవంగా తీసుకుని వచ్చి అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో అమ్మవారి దివ్య మంగళకర రూపాన్ని కొలువు తీర్చారు. అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల దేవతా ప్రతిమలు, బొమ్మలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే విధంగా ఆధ్యాత్మిక చింతన శోభను కలిగించేలా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో సిద్ధిదాత్రి దేవి ఉత్సవమూర్తికి విశేష పూజ కార్యక్రమాలు జరిపారు. అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించి బాలజ్ఞానాంబిక సన్నిధిలో అమ్మవారికి విశేష దీపారాధన సమర్పించనున్నారు. తొమ్మిది రోజుల పాటు విశేష దివ్య అలంకారంలోని అలంకారాలతో దుష్ట సంహరణ చేసి లోక సంరక్షణ చేసిన శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శన భాగ్యాన్ని భక్తులను పొంది అనుగ్రహం పొందాలని ఆలయ వేద పండితులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti లో వెలసి ఉన్న శక్తి స్వరూపిణిలో నవమిని పురస్కరించుకొని మహాదుర్గ రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. దుర్గాదేవి రూపంలోని అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తి ప్రభక్తులతోటి పూజలు జరిపి మొక్కులు చెల్లించుకున్నారు. మహిళా భక్తులు ఉపవాస దీక్షలతో పిండి దీపాలు వెలిగించి సాంప్రదాయ పద్ధతిలో పూజలు చేశారు. దసరా శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా తొమ్మిదవ రోజు శక్తి స్వరూపిణులు దుర్గామాత రూపంలో భక్తులకు దివ్య దర్శనం అనుగ్రహించారు. మంగళవారం రాత్రి మహానవమి పురస్కరించుకుని ఆయా ఆలయాల్లో అమ్మవార్లకు విశేష పూజలు చేపట్టారు. వేదం గ్రామంలోని దక్షిణ కాళికామ్మ అమ్మవారు శ్రీ వనదుర్గాదేవి అలంకరణ, బీపీ అగ్రహారంలోని చిన్న గంగమ్మ గుడిలో శ్రీ దుర్గాదేవి అలంకరణ, బీపీ అగ్రహారంలోని పెద్ద గంగమ్మ ఆలయంలో శ్రీ దుర్గాదేవి అలంకరణ, పానగల్లోని పొన్నాలమ్మ అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకరణ, బజారు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఇంద్రాణి అమ్మవారు అలంకారం, శ్రీ చాముండేశ్వరి దేవి దుర్గాదేవి అలంకరణ, బహదూర్పేట తెట్టు వద్ద ఉన్న శ్రీ నల్లగంగమ్మ తల్లి దేవస్థానంలో శ్రీ దుర్గాదేవి అలంకారం, బహదూర్పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ పటీశ్వరం దుర్గాదేవి అలంకరణతో దర్శనమిచ్చారు. శ్రీ సీతారాంబాదేవికి విశేష పూజలు జరిపారు. srikalahasti దేవస్థానం అనుబంధం ఆలయాలైన ఏడు గంగమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి దుర్గాదేవి అలంకారం చేశారు. కనకదుర్గమ్మ మహాదుర్గ రూపంలో దర్శనమిచ్చారు. ఆయా ఆలయాల్లో అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తులు భక్తి శ్రద్ధలతోటి మొక్కులు చెల్లించి తమ కుటుంబాలను ఆశీర్వదించాలని ప్రార్థించారు.
జన్మాత్రేమో కారుణ్యాకో సుఖాకో సఖ్యాకో శివాయ భద్రే.
Is connected.
ఎక్కడ ఉంటారా? ప్రవీణ్ కుమార్ నామధేయస్య కుమార్ నామధేయస్య లతశ్రీ నామధేయస్య అక్షర నామధేయస్య సహస్ర నామధేయస్య రచన మలకిరణ్ నామధేయస్య వాహిత్ నామధేయస్య సకుటుంబ సమేత శ్రీ జ్ఞానశక్తి మలయంకమ్మ దేవత మునికెట్ల గోత్రం నామధేయ కిరికట్ల.
srikalahasti లోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ సెప్టెంబర్ ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి సచివాలయం సిబ్బంది ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తున్నారు. ఈ కార్యక్రమంలోని srikalahasti పురపాలక సంఘం కమిషనర్ భవానీ ప్రసాద్ పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. srikalahasti లోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ సెప్టెంబర్ ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుంచి సచివాలయం సిబ్బంది ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో srikalahasti పురపాలక సంఘం కమిషనర్ భవానీ ప్రసాద్ పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం కమిషనర్ భవానీ ప్రసాద్ మాట్లాడుతూ నేడు ఒకటవ తేదీ కావడంతో అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లు అందజేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని, ఈ సందర్భంగా తాము నేడు సచివాలయ సిబ్బంది కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేస్తున్నామని తెలియజేశారు. srikalahasti లో ఎనిమిది వేల యాభై ఐదు పింఛన్లు ఉండగా ఏడు గంటల కల్లా పదిహేను వందల యాభై మూడు పింఛన్లు అంటే పంతొమ్మిది శాతం పింఛన్లను అందజేశామని, srikalahasti లో srikalahasti లో మూడు కోట్ల యాభై లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల రూపాయల పెన్షన్ల రూపంలో డబ్బులు లబ్ధిదారులకు అందజేస్తున్నామని, ప్రస్తుతం ఏడు గంటల కల్లా అరవై ఐదు లక్షల ఆరు వేల ఐదు వందల రూపాయలు లబ్ధిదారులకు అందజేశామని తెలియజేశారు. మధ్యాహ్నం కల్లా తొంభై శాతం పూర్తి చేస్తామన్నారు. srikalahasti లో ఇరవై రెండు సచివాలయాల్లో రెండు వందల మంది సిబ్బంది నేడు పింఛన్లు అందజేయడానికి ప్రతి వార్డులో ఇంటింటికి వెళ్లి అర్హుల లబ్ధిదారులకు పింఛన్లను అందజేస్తున్నామన్నారు.
డబ్బులు తీ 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 నంబర్ వేసి తీ బాబు, లెక్క పెట్టు.
సైలెంట్.
సర్దాలు లెక్క పెట్టు.
ఇదిగో హరే మాకు
హరమా అమ్మా
హరే మాకు ఆయమ్మా
ఒకసారి వచ్చి పోమా
అవుదే
రాయవా నువ్వు ఫోటో తీసేసుకో అంతే.
లక్ష్మీపా అక్కాలు అక్కాలు.
నీకెప్పుడు తీసుకునేది? ట్యాప్ నెంబర్ అన్నది అమ్ములక్కుంటే అమ్ములక్కన కోడలు కోడలు కన్నా పిల్ల ఉన్నది కదా. ఓ భవాని ఫోన్ ఇచ్చి వచ్చేస్తున్నారు, వెళ్ళిపోతారు కదా వాళ్ళు.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
శ్రీకా అందరికి నమస్కారం అండి. srikalahasti పట్టణంలో ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అన్ని రకాల పెన్షన్స్ కలిపి పట్టణంలో ఎనిమిది వేల యాభై ఐదు పెన్షన్స్ ఉన్నాయండి. ప్రస్తుతం ఏడున్నర గంటల కల్లా పదిహేను వందల ముప్పై ఆరు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అంటే పంతొమ్మిది శాతం పూర్తి చేయడం జరిగింది. పట్టణంలో మూడు కోట్ల యాభై లక్షల తొంభై ఒక వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి రావడం జరిగింది. దాంట్లో అరవై ఐదు లక్షల అరవై వేల రూపాయలు ఇప్పటికీ ఏడున్నర గంటల కల్లా పంపిణీ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను. మొత్తం ఇరవై రెండు సచివాలయాలు ఉన్నాయి. ఇరవై రెండు సచివాలయాల్లో రెండు వందల మంది సిబ్బంది పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Gujarat high court judge justice C H Manavendranath Rai వారు ఈరోజు కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేశారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయం దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ ఏఈఓ విద్యాసాగర్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏపీఆర్ఓ రవి, స్థానిక కోర్టు న్యాయమూర్తులు శ్రీ శ్రీనివాస నాయక్, శ్రీమతి బేబీరాణి, శ్రీమతి కృష్ణప్రియ, కోర్టు పర్యవేక్షకులు రవి, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ ఆయుష్యేవేంద్రయే సిద్ధిరస్తు శ్రీ గురు దక్షిణామూర్తి ప్రసాదే పునర్దర్శన ప్రాప్తిరస్తు తథా.
శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరిని Patna high court judge justice Alok Kumar Sinha ఈరోజు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయం దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాట్లు చేయటమైనది. ఈ కార్యక్రమంలోని ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ ఏఈఓ విద్యాసాగర్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏపీఆర్ఓ రవి, స్థానిక కోర్టు న్యాయమూర్తులు శ్రీ శ్రీనివాస నాయక్, శ్రీమతి బేబీరాణి, కోర్టు పర్యవేక్షకులు రవి, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
సర్వమేవ దైనాప్నోతి సర్వం జయధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత srikalahasti ఆలయాన్ని housing special chief secretary Ajay Jain దర్శించుకున్నారు. ఈరోజు కుటుంబ సమేతంగా ఆలయానికి వచ్చినటువంటి ఆయనకు ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేదాశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ ఏఈఓ విద్యాసాగర్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏపీఆర్ఓ రవి, స్థానిక టూరిజం మేనేజర్ అశోక్ మరియు స్థానిక హౌసింగ్ డిపార్ట్మెంట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం బుద్ధ్యాస్మాభ్యైర్నమసో పృథివ్యా యత్తుర్మేవం విద్మధేయం నాస్తు అనురాధాన అభిషావర్తి భగవాన్ కాళహస్తీశ్వర శివ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జ్ఞానప్రసూనాంబ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అనుగ్రహ ప్రసాద.
సార్ కొంచెం తీస్తాను ఒకసారి ఫోటో.
ఎన్టీఆర్ భరోసా పింఛన్లను srikalahasti తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ పంతొమ్మిది వార్డులోని అందజేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు మాట్లాడుతూ గత ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులకు పింఛన్ ఇవ్వకుండా మోసం చేశారని, పింఛన్లు పెంచుతా పెంచుతా అంటూ మూడు వేల రూపాయల పింఛన్లను ఇచ్చిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులైన లబ్ధిదారులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు, పదిహేను వేల రూపాయలు అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. మహిళా సాధికారతే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని, దీనికి నిదర్శనంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మూడు సిలిండర్లను ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. సచివాలయం సిబ్బంది ఉదయం ఆరు గంటల నుంచి అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తూ లబ్ధిదారులను ఆనందపరుస్తున్నారని, ఉదయం ఐదు గంటలకే పింఛన్లు అందటంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు srikalahasti పట్టణంలో పంతొమ్మిదవ వార్డు నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఉదయం ఆరున్నర గంటల నుంచి ప్రారంభమై ఇప్పుడు దాదాపు తొంభై శాతం కూడా పూర్తి చేసుకున్నాం. మరి ఈ రోజు ప్రజలందరూ కూడా ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడికి హర్షాతిరేకాలు తెలియపరుస్తూ, మరి గత ప్రభుత్వంలో మూడు వేలను ఇస్తానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఆఖరికి ఐదు సంవత్సరాలకు మూడు వేలు ఇచ్చాడు. నారా చంద్రబాబు నాయుడు గారు వస్తానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం, నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం కూడా చాలా సంతోషకరమని ప్రతి ఒక్కరూ పెన్షన్ తీసుకున్న అర్హులందరూ కూడా హర్షం వ్యక్తం చేసుకున్నారు. మరి ఈ రోజు రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులున్నా కూడా సరే మా మహిళల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధితో ప్రతి ఒక్కరికి అనేక సౌకర్యాలు కల్పిస్తున్నాడు. మొన్న మహిళలకి ఆర్టీసీలో ఊరిక ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయడం జరిగింది. మూడు సిలిండర్లు ఇవ్వడం కూడా సరిగా జరిగింది. అలాగే ఈ రోజు పెన్షన్లు కూడా ప్రతి ముప్పయో తారీఖు, ఒకటో తారీఖు హాలిడే అయితే ముప్పై తారీఖు ఇవ్వటము, లేదా ఒకటో తారీఖు అయితే ఒకటో తారీఖు ఉదయం ఉదయం కంతా ఎనిమిది ఏడు ఎనిమిది ఎనిమిది గంటలకంతా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆరున్నర నుంచి పెన్షన్లు ఇవ్వడం కూడా జరిగింది. దీని పట్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం బండారుపల్లి, మన్న సముద్రం గ్రామాల్లోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. నెల నెల ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ను అందజేస్తున్న జవాబుదారీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అన్నారు. గత ప్రభుత్వాలకు భిన్నంగా బటన్ నొక్కే ముఖ్యమంత్రులని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చూశామని, మరి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి మాసంలో మొదటి తారీఖున ప్రజల మధ్యకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందజేస్తున్నారని అన్నారు. ఈ రోజు రాష్ట్రంలో సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లను, అదే అదే విధంగా అధికారంలోకి వచ్చి పదహారు నెలల కాలంలో సుమారు నలభై ఎనిమిది వేల కోట్లను సంక్షేమానికి పెన్షన్ల రూపంలో అందజేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డితో పాటుగా బండారుపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్, పార్టీ నాయకులు శంకర్ రెడ్డి, ఎం వెంకట సుబ్బారెడ్డి, ఎన్ బత్తిరెడ్డి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో ఎనిమిదో రోజైన ఈరోజు ఉభయ దేవేర్లతో కూడిన శ్రీ మలయప్ప స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగారు. బ్రహ్మోత్సవాలలో ఎనిమిదో రోజున ఉభయ దేవేరులతోటి మలయప్ప స్వామిని మహోన్నత రథంపై అధిష్ఠింపచేసి ఆలయ వీధులలో విహరింపచేశారు. శ్రీవారికి భక్తులు అడుగడుగున నీరాజనాలను సమర్పించారు. గోవింద నామస్మరణతో ఆలయ మాడవీధులు మార్మోగాయి. అనాది కాలం నుండి రాజులకు రథ సంచారం ప్రసిద్ధం. యుద్ధాలలో కూడా విరివిగా రథ సంచారం జరిగినట్లు భారతాది గ్రంథాలు వివరిస్తున్నాయి. శ్రీహరి గరుడధ్వజుడై నాలుగు గుర్రాలతో కూడిన రథంపై విహరిస్తాడు. ఒక ప్రసిద్ధి దేవాలయాలలో ఉత్సవ వేళలో దేవుని ఉత్సవమూర్తిని రథంపై ఉంచి ఊరేగించే ఆచారం ఆగమశాస్త్రి సిద్ధమై బహుళ ప్రచారంలో ఉంది. తిరుమలలో రథోత్సవం అన్ని విధాలా ప్రసిద్ధమైంది. రథస్థం కేశవం దృష్ట్యా పునర్దర్శన విద్యేతే అన్న హర్ష వాక్కులు రథోత్సవం మోక్షప్రదాయకమని వివరిస్తున్నాయి. తిరుమాడ వీధులలో రథాన్ని లాగేటప్పుడు ప్రమాదాలు జరగకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. రథానికి తాళ్లు కట్టి వీధులలో భక్తులు, అధికారులు అందరూ కూడా రథాన్ని ముందుకు లాగారు. రథోత్సవానికి విశిష్టమైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. కఠోర పనిషత్తులు కూడా ఆత్మకు శరీరానికి ఉండే సంబంధాన్ని రథ రూపకల్పనతోటి వివరించడం జరిగింది.
ఆత్మ రథికుడు, శరీరమే రథం, బుద్ధి సారథి, మనసు పగ్గం, ఇంద్రియాలే గుర్రాలు, విషయాలే వీధులు. ఈ రీతిలో శరీరాన్ని రథంతో పోల్చడంతో స్థూల శరీరం వేరని, సూక్ష్మ శరీరం వేరని, ఆత్మ అందుకు భిన్నమని ఆత్మానాత్మ వివేకం కలుగుతుంది. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో చివరి రోజున జరుగుతున్నటువంటి చక్రస్నానం సందర్భంగా శ్రీవారి పుష్కరిణిలో టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తనిఖీలు నిర్వహించారు. పుష్కరిణి ప్రాంతంలో నలువైపులా J E O V Veerabrahmam, S P Subbarayudu, C V S O మురళీకృష్ణలతో కలిసి పరిశీలించారు. భక్తులు పుష్కరిణిలోకి ప్రవేశించేందుకు, తిరిగి వెలుపలికి వెళ్లేందుకు వీలుగా గేట్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. టీటీడీ అధికారులు, విజిలెన్స్ పోలీసులు సమిష్టిగా సమన్వయం చేసుకుని భక్తులకు పటిష్ట ఏర్పాట్లు చేయాలని ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తులకు చక్రతాళ్వారుకు స్నపన తిరుమాంజనం చక్రస్నానం నిర్వహిస్తామని తెలిపారు. చక్రస్నానం రోజున రోజంతా పవిత్ర గడియలు ఉంటాయని, భక్తులు ఎప్పుడైనా పుష్కరిణిలో పవిత్ర స్నానం ఆచరించవచ్చని ఈవో విజ్ఞప్తి చేశారు. పుష్కరిణి ప్రాంతంలో నిర్దేశించిన గేట్ల ద్వారా ప్రవేశించాలని, భక్తులు సంయమనం పాటించి టీటీడీకి సహకరించాలన్నారు. టీటీడీ సూచించినటువంటి నిబంధనల మేరకు గ్యాలరీలోని భక్తులు దశల వారీగా పుష్కరిణిలోకి ప్రవేశించాలని కోరారు. చక్రస్నానం సందర్భంగా వెయ్యి మంది పోలీసులు, పదమూడు వందల మంది టీటీడీ విజిలెన్స్ విభాగం ఆధ్వర్యంలోని ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ తదితర విభాగాల నుండి నూట నలభై మందితో పటిష్ట చర్యలు చేపట్టినట్లు తెలిపారు. పుష్కరిణిలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పుష్కరిణిలో ఈతగాళ్లను, బోటును అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. చక్రస్నానానికి భక్తులు వీక్షించేందుకు వీలుగా ఆలయ పరిసరాల్లో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయాలన్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లకు అర్హులైనటువంటి లబ్ధిదారులకు ఉదయాన్నే సచివాలయం సిబ్బంది ద్వారా వారి ఇంటి వద్దకు వెళ్లి క్రమం తప్పకుండా పింఛన్లు పంపిణీ చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు tirupati రూరల్ శ్రీనివాసపురం పంచాయతీ నందు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని తనిఖీ చేసి పలువురు లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లను పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను అర్హులైన లబ్ధిదారులకు ఉదయాన్నే సచివాలయం సిబ్బంది ద్వారా వారి ఇంటి వద్దకు వెళ్లి క్రమం తప్పకుండా పెన్షన్లను పంపిణీ చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు tirupati రూరల్ శ్రీనివాసపురం పంచాయతీ నందు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని తనిఖీ చేసి పలువురు లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ జిల్లాలో సచివాలయ సిబ్బంది ఉదయాన్నే లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేయాలని తెలిపారు. జిల్లాలోని అక్టోబర్ నెలలకు సంబంధించినటువంటి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను రెండు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది పింఛన్దారులకు సుమారుగా నూట పన్నెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందజేస్తూ పెన్షన్లు అందిస్తున్న తీరును లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా అని లబ్ధిదారులను అడిగారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ఉదయాన్నే తమ ఇంటి వద్దకు వచ్చి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ చేస్తున్నారని, పెన్షన్లు తమకు ఆర్థికంగా భరోసా ఉందని కలెక్టర్కు తెలిపారు. tirupati రూరల్ శ్రీనివాసపురం గ్రామ పంచాయతీ నందు లక్ష్మమ్మ వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, వితంతు పెన్షన్ కింద బి నిర్మలకు నాలుగు వేలను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి అందజేశారు. దేశంలో ఎక్కడా లేనంతగా పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పేదలకు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అందిస్తున్నారని కలెక్టర్ లబ్ధిదారులకు వివరించారు. అనంతరం పెన్షన్దారులతోటి మాట్లాడుతూ వారి ఆరోగ్య సమస్యలు సచివాలయ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లి సంబంధిత మందులను సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకే తెచ్చి పంపిణీ చేస్తారని తెలిపారు. మెడికల్ క్యాంపులు నిర్వహించినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. జీఎస్టీ తగ్గింపు ద్వారా వ్యవసాయ రంగానికి మరింత ఊతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు రెట్టింపు ప్రయోజనాలను అందిస్తూ అండగా నిలుస్తున్నాయని chittoor పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు అన్నారు. జీఎస్టీ తగ్గింపుతోటి వ్యవసాయ రంగంలో చేకూరిన ప్రయోజనాన్ని అవగాహన కల్పించేందుకు chittoor లో ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఎమ్మెల్యేలతో కలిసి కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ సమావేశ మందిరంలో జీఎస్టీ అవగాహన సదస్సు జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Puthalapattu M L A Muralimohan, Chittoor M L A Gurajala Jaganmohan, joint collector G Vidyadhari, నగర mayor Amuda, SUDA chairman Katari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజా నరసింహులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో ఘనంగా దసరా నవరాత్రి ఉత్సవాలు. మహిషాసుర మర్దిని సిద్ధిదాత్రి దేవి రూపంలో దర్శనమిచ్చిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ. దసరా సందర్భంగా మహాదుర్గ అవతారంలో దర్శనమిచ్చిన srikalahasti లోని శక్తి స్వరూపిణీలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన మహిళలు. srikalahasti లో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్, లబ్ధిదారులకు పింఛన్లు అందజేత. తిరుమలలో ఘనంగా జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలు, వేడుకగా జరిగిన శ్రీవారి మహారథోత్సవం. tirupati రూరల్ శ్రీనివాసపురంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్లు పంపిణీ తనిఖీ చేసిన కలెక్టర్ వెంకటేశ్వర్, లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.